నమస్తే, welcome to our channel. Visakhapatnam మాజీ ఎంపీ MVV Satyanarayana, ఆయన స్నేహితుడు జి వెంకటేశ్వరరావు మెడలకు ఉచ్చు బిగిస్తోంది. గత ఏడాది ఎంవివి, ఆయన స్నేహితుడు జీవి కిడ్నాప్కు గురైన సంగతి తెలిసిందే. ఏకంగా ఒక ఎంపీ పదవిలో ఉన్న వ్యక్తి, అందులోనూ అధికార పార్టీకి చెందిన వ్యక్తి ఏకంగా కుటుంబంతో సహా కిడ్నాప్ కావడం సంచలనం రేపింది. నిజానికి ఒక ఎంపీ స్థాయి వ్యక్తిని, కుటుంబాన్ని కిడ్నాప్ చేయటం అంత తేలికైన విషయమేం కాదు. కానీ ఎంవివి, ఆయన భార్య, కొడుకు, స్నేహితుడు జీవి మాత్రం కిడ్నాప్ అయ్యారు. అంతేకాక వీరు వైసీపీ అధికారంలో ఉండగా రౌడీ షీటర్ల గ్యాంగుతో చేసిన భూ సెటిల్మెంట్లు, లావాదేవీలు, ఆర్థిక నేరాలు చేసి ఉన్నారు. దీంతో ఈ కిడ్నాప్ వ్యవహారంతో పాటు వారి అక్రమాల గురించి కూడా ప్రస్తుతం పోలీసులు కూపీలాగుతున్నారు. విశాఖ ఎంపీగా MVV Satyanarayana ఉండగా ఆయన friend G V smart city corporation చైర్మన్గా ఉండేవారు. అయితే విశాఖలో పట్టపగలు ఎంవివి కుటుంబం కిడ్నాప్ జరిగింది. ఇది ఖచ్చితంగా ఆయన ప్లాన్ చేసుకున్న కుట్ర అనే అనుమానాలు కూడా బలంగా ఉన్నాయి. కుటుంబం మొత్తాన్ని రౌడీ షీటర్లు రెండు రోజులు వారి ఇంట్లోనే ఉంచుకున్నారు. ఇంత వ్యవహారం జరిగినా కూడా అప్పటి విశాఖ పోలీసు ఉన్నతాధికారులు, జగన్ సర్కార్ నోరెత్తలేదు. ఈ కేసులో హేమంత్ అనే వ్యక్తి అరెస్టు కాగా ఆయనకు ఎంవివికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయని అంటారు. మరి తాజాగా ఈ కేసులో దర్యాప్తు వేగవంతమవుతోంది. రెండు రోజుల క్రితం ఓ పోలీసు ఉన్నతాధికారి ఒకరు విశాఖ సెంట్రల్ జైలుకు వెళ్లి నిందితుడైన హేమంత్ను గంటన్నర పాటు ప్రశ్నించారట. అయితే ఎంవివి తీరుపై అప్పటికే అసహనంతో ఉన్న హేమంత్ సదరు పోలీస్ అధికారికి అన్నీ వివరించినట్టు తెలిసింది. నికార్సైన పోలీస్ అధికారి విచారణకు వస్తే తాను ఎంవివి కోసం చేసిన అరాచకాలు, అన్యాయాలను బయటపెడతానని చెప్పినట్లు తెలిసింది. పైగా హేమంత్కు వందల కోట్ల ఆస్తులు ఉన్నట్లు కూడా చెబుతున్నారు. ఇక చాలా చోట్ల ఖరీదైన విల్లాలు, పొలాలు, విలాసవంతమైన కార్లు ఉన్నాయని పోలీసులు గుర్తించారు. ఎంవివి వియ్యంకుడైన బెంగుళూరుకు చెందిన ఎం సత్యనారాయణ అనే వ్యక్తికి హేమంత్ తన ఆస్తులను గిఫ్ట్గా కూడా ఇచ్చారని అంటున్నారు. ఈ సంపద వెనుక అక్రమాలు, ఆర్థిక నేరాలు భారీగానే జరిగినట్టు పోలీసులు గుర్తించారు. మొత్తానికి ఎంవివి, జీవి, హేమంతుల మధ్య ఉన్న ఆర్థిక లావాదేవీల గుట్టు తేల్చడమే కాకుండా వారిని కటకటాల వెనక్కి నెట్టే పనిలో పోలీసులున్నట్టు తెలుస్తోంది.